అందరికీ నమస్కారం. మధుర తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము 6వ తరగతి తెలుగు కవి పరిచయాల గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి పాఠం అభినందన. అభినందన గేయ రచయిత శ్రీ శేషం లక్ష్మీనారాయణాచార్య. శేషం లక్ష్మీనారాయణాచార్య సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూరు. కనకమ్మ నరహరిస్వామి దంపతులకు జన్మించిన ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయన అనేక పద్య, వచన, గేయ కవితలను రచించాడు. అవి వివిధ పత్రికల్లో ప్రచురింపబడ్డాయి. టీవీ, రేడియోల్లో ప్రసారమయ్యాయి. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఈయన రాసిన విమర్శన వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి అనేటువంటి పత్రికలో ప్రచురింపబడ్డాయి. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందవేసిన చేయి. శేషం లక్ష్మణాచార్య గారు 15వ తేదీ ఏప్రిల్ 1947లో జన్మించారు. 17 మే 1998లో మరణించడం జరిగింది. మూడవ పాఠం వర్షం. వర్షం దీనిని డాక్టర్ పల్లా దుర్గయ్య గారు రచించడం జరిగింది. డాక్టర్ పల్లా దుర్గయ్య హనుమకొండ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు నర్సమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు. 16వ శతాబ్ది అందలి ప్రబంధ వాంగ్మయం తద్వికాసం అనే అంశంపైన పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. డాక్టర్ పల్లా దుర్గయ్య గారు 25 మే 1914లో జన్మించారు. 19 డిసెంబర్ 1983లో మరణించడం జరిగింది. పోతన బాల్యం డాక్టర్ వానమామలై వరదాచార్యులు. 20వ శతాబ్దపు మహాకవుల్లో ప్రముఖుడు డాక్టర్ వానమామలై వరదాచార్యులు. ఈయన వరంగల్ అర్బన్ జిల్లాలోని మడికొండ గ్రామంలో జన్మించాడు. నేటి మంచిర్యాల జిల్లా చెన్నూరులో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధుర కవి, కవి చక్రవర్తి మొదలైన బిరుదులు పొందిన ఈయన సంస్కృతం, తెలుగు భాషల్లో చక్కని పాండిత్యం కలవాడు. పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, జయధ్వజము, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతు బిడ్డ మొదలైన గ్రంథాలు రచించాడు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారము, వారణాసి వారి విద్యా వాచస్పతి మొదలైన పురస్కారాలు అందుకున్నాడు. వరదాచార్యులు గారు 16వ తేదీ ఆగస్టు 1912లో జన్మించడం జరిగింది. 30వ తేదీ అక్టోబర్ 1984లో మరణించడం జరిగింది.
ఉడుత సాయం గోన బుద్ధారెడ్డి గారు. గోన బుద్ధారెడ్డి 13వ శతాబ్దానికి చెందినవాడు. ఇతడు కాకతీయుల సామంతరాజు. వర్ధమానపురం, ప్రస్తుతం ఇది నందివడ్డమేన్గా పిలువబడుతుంది, నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. రాజధానిగా వర్ధమానపురంను రాజధానిగా చేసి పాలించాడు. తన తండ్రి పేరిట రంగనాథ రామాయణం యుద్ధకాండ వరకు ఇతడు రాయగా మిగిలిన భాగాన్ని ఇతడి కుమారులైనటువంటి కాచభూపతి, విఠలనాథుడు పూర్తి చేశారు. ఇది తెలుగులో తొలి రామాయణం. ఇందులోని శైలి సరళంగా మధురంగా ఉంటుంది. చీమలబారు పొట్లపల్లి రామారావు గారు. పొట్లపల్లి రామారావు హన్మకొండ జిల్లా ధర్మసాగరం మండలం తాటికాయల అనే గ్రామంలో జన్మించాడు. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు మొదలైన కవితా సంపుటాలు, మహత్కాంక్ష, జీవితం అనే ఖండికలు, పగ మున్నగు రచనలు చేశాడు. ఈయన రచించిన జైలు అనే కథల సంపుటి బాగా ప్రసిద్ధి పొందింది. ఈయన రచన వాడుక భాషలో సరళైన శబ్దాలతో సుందరమైన శైలితో సాగింది. పొట్లపల్లి రామారావు గారు 1917లో జన్మించడం జరిగింది. 2001లో మరణించారు. పల్లెటూరి పిల్లగాడ సుద్దాల హనుమంతు గారు. సుద్దాల హనుమంతు గారు యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామంలో జన్మించారు. సుద్దాల హనుమంతు రెండో ఫారం వరకు చదువుకున్నాడు. తల్లి లక్ష్మీ నరసమ్మ, తండ్రి బుచ్చిరాములు. హనుమంతు హేతువాదిగా పేరు పొందాడు. వ్యవసాయ శాఖలో గుమస్తాగా పనిచేసి కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కళాకారుడైన హనుమంతు అనేక చైతన్య గీతాలు, బుర్రకథ, గొల్లసుద్దులు, పిట్టల దొర, యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేశాడు. సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఇతని రచనలు ఉంటాయి. సుద్దాల హనుమంతు గారు 6వ తేదీ జూన్ 1910లో జన్మించారు. 10వ తేదీ అక్టోబర్ 1982లో మరణించడం జరిగింది. ప్రస్తుతము సుద్దాల అశోక్ తేజ గారు గేయ రచయిత అయినటువంటి సుద్దాల అశోక్ తేజ గారు సుద్దాల హనుమంతు గారి కుమారుడే. మనకు స్నేహబంధం అనేటువంటి పాఠంకి పాఠ్యాంశంలో రచయిత గురించినటువంటి వివరాలు లేవు. కానీ మూలం చిన్నేసూరు అని ఇవ్వబడింది ఇక్కడ. అలాగే లేఖ, దానికి కూడా రచయిత పేరు ఏమీ లేదు, ఎందుకంటే అది యాత్రా రచన. అలాగే చెరువు అనేటువంటి స్వాగతానికి సంబంధించినటువంటి చెరువు పాఠ్యాంశానికి కూడా రచయిత లేరు. అలాగే బాలనాగమ్మ పాఠం కూడా ఎవరు రచయితలు లేరు. ధన్యవాదాలు. ఇందులో మనము శతక సుధ అనేటువంటి శతకానికి సంబంధించినటువంటి పద్యాలు ఉన్నటువంటి శతక సుధ పాఠం మాత్రము మనము ఈరోజు వాటి కవి రచయితల గురించి చెప్పుకోలేదు. ఎందుకంటే అందులో చాలామంది శతక కవుల గురించి ఉంది కాబట్టి అది ప్రత్యేకంగా ఒక వీడియో చేద్దామనేటువంటి ఉద్దేశంతో అది మనం చెప్పుకోలేకపోయాము. ధన్యవాదాలు.